రాజాంలో అక్రమ రేషన్ బియ్యం స్వాధీనం. ఉమ్మడి srikakulam జిల్లా రాజాం మున్సిపాలిటీ పరిధిలోని కాలెపు వీధిలో అక్రమంగా నిల్వ ఉంచిన రేషన్ బియ్యంపై సివిల్ సప్లై మరియు విజిలెన్స్ అధికారులు పక్కా సమాచారంతో గురువారం మెరుపుదాడి చేశారు. ఈ దాడిలో వ్యాపారి అప్పలరాజు తన ఇంట్లో అక్రమంగా నిల్వ ఉంచిన 850 కిలోల పీడీఎఫ్ రేషన్ బియ్యాన్ని స్వాధీనం చేసుకున్నారు. సివిల్ సప్లై డీటీ అనంత్ కుమార్ తెలిపారు. ఈ ఘటనపై 6A case నమోదు చేసి దర్యాప్తు కొనసాగిస్తున్నామని అన్నారు. రేషన్ బియ్యాన్ని కొనుగోలు చేయడం లేదా అమ్మడం చట్టవిరుద్ధమని, ఇటువంటి అక్రమ కార్యకలాపాలలో పాల్గొనేవారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు.